అసలు ఇంకెన్ని రోజులండి బాడీని బాధ పెట్టే బ్రేక్ఫాస్ట్లు, పొట్టకి పనికిరాని పిచ్చి తిండ్లు. ఇంకా నేనైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మీరు కూడా వచ్చేయండి, కలిసి కుక్ చేసుకుందాం, ముచ్చట్లు పెడుతూ ముందుకెళ్ళిపోదాం. సో సబ్స్క్రైబ్ చేసుకొని సైడ్ అయిపోకుండా లాస్ట్ వరకు చూసి లైక్ కొట్టి నన్ను ఫాలో అయిపోండి. ఇదైతే మన తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న రెసిపీయే. తెలుసో తెలియకో వాళ్ళైతే మంచి ఫుడ్డే తీసుకునేవాళ్ళు. మనం మాత్రం అన్నీ తెలిసినా తలకమాసిన తిండ్లే తింటాం. ముందైతే మంచిగా మట్టి కుండ తెచ్చేసుకోండి. స్టీల్ గిన్నె అయినా సరిపోతుంది, కాకపోతే మట్టి కుండే మంచిది. దీంట్లో చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ముందు రోజు రాత్రే ఒక కప్పు ఉడికించిన అన్నాన్ని తీసుకోండి.
దాంట్లో
దాంట్లోనే ఒక కప్పు గోరువెచ్చని పాలు పోసుకోండి. అరకప్పు నీళ్లు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోండి. దీంట్లో ఒక స్పూన్ మజ్జిగ వేసి మొత్తానికి కలుపుకోవాలి. దీంట్లోనే నాలుగు భాగాలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసుకోండి. ఇంకా దీన్ని సైడ్కి పెట్టేసి మీరు వెళ్ళి పడుకోండి. ఈ rice మాత్రం రాత్రంతా మీకోసం కష్టపడి మార్నింగ్ లేచేసరికి ఫర్మెంట్ అయి రెడీగా ఉంటుంది. మనం రాత్రి పోసిన పాలన్నీ ఎక్కడికి పోయాయని కంగారు పడకండి. పోసిన పాలు పెరుగయ్యి మొత్తానికి పీల్చేసుకుంటుందన్నమాట. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసేసుకోండి. ప్రస్తుతానికి వాటిని స్లోగా సైడ్కి పెట్టేయండి. ఈ అన్నంలో తగినంత సాల్ట్ వేసి కలిపేసుకోండి. మీరు కనుక సాల్ట్ వేసుకోకుండా తింటే ఇంకా మంచిది, కానీ నా వల్ల అయితే కాదండోయ్, అందుకే చిటికెడు సాల్టే వేసానులేండి. మీరు ఇంకాస్త ఓపిక తెచ్చుకొని కొద్దిగా తాలింపు వేసుకొని అందులో కరివేపాకు కూడా వేసి మొత్తాన్ని ఈ అన్నంలో కలిపేసుకొని తింటే ఉంటుంది నోటికి రుచి, బాడీకి బలం, కాంబో ప్యాక్ లాగా కలిసి వస్తాయన్నమాట. పొద్దున్నే పరిగెత్తుతూ పరగడుపున పిచ్చి తిండ్లు మానేసి ఇలాంటివి రెడీ చేసుకొని తినండి. హెల్త్కి బెస్ట్, టేస్ట్లో ఎవరెస్ట్ అని ఏదో రైమింగ్ కోసం వాడానులే, కానీ మీరైతే స్టార్ట్ చేయండి. ఇంకా వెళ్ళొస్తాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా.